Hi everyone, Sarvepalli Radhakrishnan Vidyarthi Mitra సంబంధించి మన స్కూల్కి సంబంధించినటువంటి sports kit డీటెయిల్స్ని ఏ విధంగా ఆన్లైన్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికి సంబంధించి school infra dot A P dot G O V dot in అనే అడ్రస్ని టైప్ చేసి సెర్చ్ చేయాలి. ఆల్రెడీ మన టీచర్స్ గ్రూప్లో ఈ అడ్రస్ మనకి లింక్ అవైలబుల్గా ఉంది. సో ఇక్కడ క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది వెబ్సైట్ అనేది. సో ఇక్కడ మనకి పైన లాగిన్ కనిపిస్తుంది, ఆ లాగిన్పై క్లిక్ చేస్తాం. సో మెంబర్ లాగిన్ అనేది క్రెడెన్షియల్స్ అనేది మనల్ని అడుగుతుంది. సో ఇక్కడ మన స్కూల్కి సంబంధించినటువంటి ఐఎంఎంఎస్ యాప్ యూజర్ ఐడిని టైప్ చేసి, అలాగే నెక్స్ట్ పాస్వర్డ్ దగ్గర డిఫాల్ట్గా పాస్వర్డ్ మనకి అందరికీ ఇవ్వడం జరిగింది. S K T at the rate two zero two four enter చేస్తాం పాస్వర్డ్ దగ్గర. అలాగే క్యాప్చా కూడా ఎంటర్ చేసి లాగిన్పై క్లిక్ చేస్తాం. నెక్స్ట్ మన స్కూల్కి సంబంధించినటువంటి న్యూ పాస్వర్డ్ అనేది మనం క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. క్రియేట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా లాగౌట్ అవుతుంది. సో అగైన్ మళ్ళీ లాగిన్ చేస్తాం, న్యూ పాస్వర్డ్ ఉపయోగించి లాగిన్ చేస్తాం. నెక్స్ట్ వెబ్సైట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇందులో మనకి పైన కొన్ని డైల్స్ అనేవి కనిపిస్తున్నాయి. స్పోర్ట్స్ రిక్వైర్మెంట్ అనేటువంటిది మనకు ఆప్షన్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే స్పోర్ట్స్ ఐటెం క్యాప్చర్ అని కనిపిస్తుంది. సో అగైన్ మళ్ళీ దాని మీద క్లిక్ చేస్తాం. క్లిక్ చేయగానే మనకు కొన్ని డీటెయిల్స్ ఇక్కడ కనిపిస్తుంటాయి. సో మన స్కూల్ నేమ్ కానీ, అలాగే యూడైస్ కోడ్, అలాగే స్కూల్ సంబంధించినటువంటి డీటెయిల్స్ ఉంటాయి ఇక్కడ. అవైలబిలిటీ ఆఫ్ ప్లే గ్రౌండ్ దగ్గర ఎస్ మీద క్లిక్ చేస్తాం. నెక్స్ట్ పక్కన ఇంకో ఆప్షన్ ఓపెన్ అవుతుంది, ప్లే గ్రౌండ్ ఏరియా అడుగుతుంది. ఇక్కడ సెంట్స్లో చూపిస్తుంది మన స్కూల్కి సంబంధించినటువంటి ప్లే గ్రౌండ్ ఎన్ని సెంట్స్ ఉన్నదో ఇక్కడ ఎంటర్ చేసుకుంటాం. క్లిక్ చేస్తాం, మనకి డ్రాప్ డౌన్ లిస్ట్ ఓపెన్ అవుతుంది. ఈ లిస్ట్లో మనకు కావాల్సినటువంటి ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటాం. నెక్స్ట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో నెక్స్ట్ ఆప్షన్ వచ్చి సీలింగ్ అమౌంట్. సో మన స్కూల్కి సంబంధించి ఎంత అమౌంట్ శాంక్షన్ అనేది ఇక్కడ అమౌంట్ మనకి డిస్ప్లే అవుతుంది. అలాగే దాని కింద నెక్స్ట్ సెలెక్ట్ స్పోర్ట్ అని కనిపిస్తుంది. ఇక్కడ స్పోర్ట్స్ నేమ్స్ అన్నీ కూడా మనకి ఒక లిస్ట్ ఓపెన్ అవుతుంది. సో ఈ లిస్ట్లో ప్రతి నేమ్కి సం ముందు ఒక బాక్స్ డిస్ప్లే అవుతుంది. సో అక్కడ మనకి ఏ స్పోర్ట్ని అయితే మనకి ఏమైతే మనం సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నామో వాటిని సెలెక్ట్ చేసుకుంటాం. వన్ బై వన్ సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
సో ఈ విధంగా వన్ బై వన్ ఒక్కొక్క స్పోర్ట్ లేదా గేమ్ని మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటాం. సో సెలెక్ట్ చేసుకుని పక్కన ఉన్నటువంటి గ్రీన్ కలర్ ఉన్నటువంటి గో బటన్ మీద క్లిక్ చేస్తాం. అలాగే నెక్స్ట్ మళ్ళీ ఇంకో గేమ్ మీద క్లిక్ చేస్తాం. మళ్ళీ గో బటన్ మీద క్లిక్ చేస్తాం. ఇలాగ మనకు కావాల్సినటువంటి అన్ని గేమ్స్ స్పోర్ట్స్ని సెలెక్ట్ చేసుకుంటాం ఈ విధంగా. నెక్స్ట్ ఈ విధంగా మనం సెలెక్ట్ చేసినటువంటి స్పోర్ట్స్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా కింద లిస్ట్లో ఓపెన్ అవుతుంది. ఈ స్పోర్ట్స్కి సంబంధించినటువంటి ఆర్టికల్స్ మనకి అక్కడ డిస్ప్లే అవుతాయి. అలాగే ఆర్టికల్స్ యొక్క కాస్ట్ కూడా మనకి డిస్ప్లే అవుతుంది. అలాగే నెక్స్ట్ కాలంలో మనం ఆ ఐటమ్స్ అనేవి ఎన్ని తీసుకోవాలనుకుంటున్నామో వాటిని అక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ప్రతి ఐటెంకి సంబంధించినటువంటి డీటెయిల్స్ మనం ఎంటర్ చేస్తాం. మనకి ఎన్నెన్ని ఐటమ్స్ కావాలనేది ఇక్కడ వాటి ఎదురుగుండా మనం నెంబర్ అయితే ఇచ్చేస్తాం. మనకి నెక్స్ట్ కాలంలో ఐటెంకి సంబంధించి టోటల్ కాస్ట్ ఎంత అవుతుందో కూడా మనకి పక్కన డిస్ప్లే అవుతూ ఉంటుంది. సో మనం పెట్టేటువంటి ఇండెంట్లో ఉన్నటువంటి అమౌంట్ మన స్కూల్కి శాంక్షన్ అమౌంట్ కంటే మించి ఉండకూడదు. పైన మనకి బ్యాలెన్స్ అమౌంట్ కూడా చూపిస్తూ ఉంటుంది. సో ఆ బ్యాలెన్స్ అమౌంట్ అనేది జీరో అయ్యే వరకు మనం పెట్టుకోవచ్చు, లేదా ఎంతో కొంత బ్యాలెన్స్ ఉన్నా కూడా పర్వాలేదు. ఈ విధంగా మనం డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసేస్తాం. చేసిన తర్వాత నెక్స్ట్ కింద ఉన్నటువంటి ఆప్షన్లో ప్రొసీడ్ మీద క్లిక్ చేస్తాం. ఒకవేళ మనకి ఐటమ్స్ అనేవి అవసరం లేకపోతే అక్కడ ఖచ్చితంగా జీరో అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ప్రొసీడ్ మీద క్లిక్ చేస్తాం, ఓకే చేస్తాం. ఇక్కడ మనకి సబ్మిట్ అనేటువంటి బటన్ ఎనేబుల్ అయింది, దీని మీద క్లిక్ చేస్తాం. సో దీన్ని కూడా ఓకే చేస్తాం. సో డేటా సేవ్ సక్సెస్ఫుల్ అని కనిపిస్తుంది. Thank you all. Thank you for watching.